విఘ్నాలను తొలగించే అధిపతి అయిన విఘ్నేశ్వరుడిని మనం వినాయకుడిగా, గణేశుడిగా, గణపతిగా నిత్యం పూజిస్తూ ఉంటాం. ఆ గణపతిని పురుష రూపంలో పూజించే మనం స్త్రీరూప వినాయకుడి గురించి వింటే ఆశ్చర్యపోతాం. ఎక్కడో కాదు, మన దేశంలోనే కొన్ని ప్రాంతాల్లో వినాయకుడిని విఘ్ననాయకిగా ఆరాధిస్తారు. వైనాయకి, vigneshwari, గణేశినిగాను కొలుస్తారు. పికె అగ్రావాలా అనే రచయిత 1978లో స్త్రీరూప వినాయకుల మీద ఒక పుస్తకం కూడా రచించారు. దాని ప్రకారం తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారిలోని సుచీంద్రంలో గణనాథుడిని మనం గణేశ్వరిగా చూడొచ్చు. తలపై చక్కటి అలంకరణతో మకుటం, పై చేతుల్లో అంకుశం, పాశం, కింది చేతుల్లో అభయ, వరద ముద్రలతో కనిపిస్తుంది. మెడ కింద స్త్రీ రూపం, హారం, శుక్లాంబరాలతో ఎడమ పాదాన్ని తాకేంత పెద్ద తొండంతో ఉంటుంది విగ్రహం. అంతేకాదు, మదురైలోని మీనాక్షి ఆలయంలోనూ విఘ్నేశ్వరిని దర్శించుకోవచ్చు. చొక్కనాథుని సన్నిధికి పక్కనే ఓ స్తూపంలో నిల్చున్న భంగిమలో వినాయకిని గమనించొచ్చు. ఈ విగ్రహానికి నడుము కింది భాగం పులిరూపం ఉంటుంది. అందుకే వ్యాఘ్రపాద వినాయకిగా పిలుస్తారు. ఇలాంటి స్త్రీ రూప గణేశుణ్ణి ప్రఖ్యాత శివాలయం చిదంబరంలోనూ చూడొచ్చు. ఇక్కడ వ్యాఘ్రపాద రూపిణియే గాని చేతిలో ఆయుధాలకు బదులుగా పూలగుచ్చం ఉంటుంది. శాంతికాముకిగా అనిపిస్తుంది. మధ్యప్రదేశ్ Bhedaghat ప్రాంతంలోని చౌసాత్ యోగిని ఆలయంలో కనిపించే వినాయకి ఉత్తర భారతదేశమంతటా ప్రఖ్యాతి చెందింది. 10వ శతాబ్దానికి చెందిన ఈ ఆలయంలోని గణేశ్వరిని శ్రీ ఐంగనిగా కొలుస్తారు. వినాయకుడి విగ్రహాల్లాగే చేతిలో పరశుతో ఉంటుంది విగ్రహం. మధ్యప్రదేశ్ సాత్నాలోని భూతేశ్వర ఆలయంలో సప్తమాతృకల నడుమ ఇక్కడ మనం చిన్నారి వినాయకిని చూడొచ్చు. ఉత్తరప్రదేశ్లోని రిఖియన్లో, ఒరిస్సాలోని హీరాపూర్లో, రాజస్థాన్లోని ఉదయపూర్లో మరియు జబల్పూర్ దగ్గర భేరఘాట్లో కూడా స్త్రీరూప వినాయకులను గమనించవచ్చు. కేవలం హిందూ మతంలోనే కాదు, బౌద్ధ, జైన సాహిత్యాల్లోనూ వినాయకి ప్రస్తావన ఉంది. బీహార్లోని గిరియక్ ప్రాంతంలో బౌద్ధ మతస్థులు సృష్టించిన వైనాయకిని అందుకు ప్రతీక. మనదేశంలోనే కాదు, ఇండోనేషియాలోని బాలిలో గణేంద్రిగా పూజలందుకుంటుంది వినాయకి. లోక కళ్యాణార్థం అనేక పురుష దేవుళ్ళు స్త్రీరూపం దాల్చినట్లు పురాణాల్లో కనిపిస్తుంది.
వినాయకుడు కూడా సుయుక్ష అనే రాక్షసిని సంహరించేందుకు మహిళగా అవతరించాడనే ప్రచారం ఒకటుంది. అలానే పరమేశ్వరుడు అంధకాసురుడిని వధించే సమయంలో ఆ అసురుడి రక్తబిందువులు దేవతలపై పడి ఆయా పురుష దేవతల నుంచి స్త్రీ రూపాలు ఉద్భవించాయని, అలా వినాయకుడి నుంచి వినాయకి అవతరించిందని మరో కథనం చెబుతోంది. మొదటగా ఈ స్త్రీరూప వినాయకుడిని రాజస్థాన్లోని రైర్లో మొదటి శతాబ్దానికి చెందిన టెర్రకోట ఫలకంలో గమనించారు. ఈ స్త్రీలింగ గణేష్ రూపాలు 64 యోగిని ఆవరణలు లేదా దేవాలయాలలో కనుగొనబడ్డాయి మరియు అటువంటి 18 యోగిని దేవాలయాలు భారతదేశంలో ఒకదానితో పాటు Srilanka లో సూచించబడ్డాయి. అందుకే ఈ స్త్రీ రూప వినాయకుడు 64 మంది యోగినుల్లో ఒకరని కూడా చెబుతారు. ఈ మూర్తినే గజానని, వినాయకి, vigneshwari, Ganeshani, ganeshwari అనే పేర్లతో పిలుస్తారు. వ్యాఘ్ర పాద గణపతి అని కూడా అంటారు. ఎందుకంటే వినాయకి తలభాగం ఏనుగు తలలా, మెడ నుంచి నడుము వరకు స్త్రీమూర్తిలా, నడుము నుంచి పాదాల వరకు పులి పాదాల రూపంలోనూ కనిపిస్తాయట. ఇటువంటి విగ్రహాలు ఉత్తర భారతదేశంలో ఎక్కువగా కనిపిస్తాయి. మన పురాణాల్లోనూ వైనాయకి ప్రస్తావన ఉంది. వినాయకుని వివిధ రూపాలని విడమర్చి చెప్పే ముద్గల పురాణం విఘ్నాలను తొలగించే ఆయన స్త్రీరూపాన్నే ప్రజాదేవిగా కీర్తించింది. స్కంద పురాణం కాశీని రక్షించడానికి శివుడు నియమించిన శక్తుల్లో vigneshwari కూడా ఒకటని చెబుతోంది. మత్స్య పురాణం, విష్ణుధర్మోత్తర పురాణంలోనూ వినాయకి ప్రస్తావన ఉంది. దేవి పురాణం విఘ్ననాయకుని శక్తి, సృష్టి రూపమే వినాయకి అని వివరిస్తుంది. ఓం నమో గణేశాయ.
మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా కొత్త కొత్త వీడియోస్ మీకు తెలియజేస్తుంది.